ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరూ బాగున్నారా అండి? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అయితే సాయిబాబా గారు ఎప్పుడూ అంటుంటారు సబ్కా మాలిక్ ఏకే అని. అంటే ఏ వ్యక్తి అయినా పట్టింపు లేని కులానికి చెందినవాడు, దేవుడు ఒక్కడే. మీరు జైనులైతే మీరు మహావీర్ దేవుడిని నమ్మవచ్చు, మీరు హిందువులైతే రాముడు, కృష్ణుడు, శివుడు మొదలైన వారిని నమ్మవచ్చు, మీరు ముస్లిములైతే మీరు అల్లాను విశ్వసించవచ్చు. కానీ మనం దేవుణ్ణి వేరు చేశాము, కానీ వారందరూ ఒకటే. మనము దేవుడు మరియు కులం పేరుతో పోరాడకూడదు. అయితే బాబావారు సబ్కా మాలిక్ ఏక్ అన్న సందేశంతో యావత్ మానవాళికి శాంతి సందేశాన్ని ఇచ్చిన సాయి భగవాన్ మందిరం మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలో షిరిడీలో ఉంది. ఫకీర్ అవతారంలో అనేక మహిమలు ప్రదర్శించి సాయినాథుడు ఇప్పటికీ సమాధి నుంచే భక్తులకు అభయమిస్తాడని అసంఖ్యాక సాయి భక్తుల నమ్మకం. సాయి మందిరాన్ని దర్శించుకునేందుకు రోజు వేలాది మంది భక్తులు షిరిడీకి వస్తూ ఉంటారు. ఆ సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని మరి మరొకసారి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. Thank you.